Women's world కప్లో భారత అమ్మాయిలు ఫైనల్కు దూసుకెళ్లారు. ఉమెన్స్ వన్డే ప్రపంచ కప్ చరిత్రలో భారత్ ఫైనల్ చేయడం ఇది మూడోసారి. దీంతో యాభై రెండేళ్ల సుదీర్ఘ చరిత్ర ఉన్న ఉమెన్స్ వరల్డ్ కప్లో తొలి టైటిల్కు మన అమ్మాయిలు అడుగు దూరంలో నిలిచారు. నవీ ముంబై వేదికగా జరిగిన రెండో సెమీఫైనల్ మ్యాచ్లో వన్డే Cricket చరిత్రలోనే అత్యధిక లక్ష్యాన్ని ఛేదించి ఏడు సార్లు ప్రపంచ కప్ ఛాంపియన్ ఆస్ట్రేలియాపై ఇండియా ఉమెన్స్ జట్టు ఘన విజయం సాధించింది. దీంతో మహిళల వన్డే Cricket చరిత్రలో అత్యధిక లక్ష్యాన్ని ఛేదించిన జట్టుగా భారత్ ప్రపంచ రికార్డు నెలకొల్పింది. నిజానికి ఈ ప్రపంచ కప్ లీగ్ దశలో టీమిండియాపై వన్డే Cricket చరిత్రలో అత్యధిక లక్ష్యం ఛేదించి గెలిచింది ఆస్ట్రేలియా. కానీ ఇదే ప్రపంచ కప్లో అది కూడా కేవలం పద్దెనిమిది రోజుల వ్యవధిలోనే అదే ఆస్ట్రేలియాపై వన్డే Cricket చరిత్రలోనే భారీ లక్ష్యం ఛేదించి గట్టి ప్రతీకారం తీర్చుకుంది టీమిండియా. దీంతో ఆస్ట్రేలియాను దెబ్బకు దెబ్బతీసింది. ప్రపంచ కప్లో ఒక్క ఓటమి కూడా లేకుండా సాగుతున్న ఆస్ట్రేలియా జైత్రయాత్రకు భారత జట్టు గట్టి బ్రేక్ వేసింది. అలాగే పురుషుల విభాగంలో కానీ మహిళల విభాగంలో కానీ ప్రపంచ కప్ నాకౌట్ చరిత్రలో అత్యధిక లక్ష్యాన్ని ఛేదించిన జట్టుగా కూడా మన అమ్మాయిలు చరిత్ర సృష్టించారు. భారీ స్కోర్లు నమోదైన ఈ మ్యాచ్లో అజయ్ సెంచరీతో విధ్వంసం సృష్టించిన లోకల్ అమ్మాయి Jemimah Rodrigues చివరి వరకు క్రీజులో నిలిచి టీమిండియాను గెలిపించింది. కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్తో అద్భుతంగా ఆడింది Jemimah Rodrigues. సెంచరీ చేశాక ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకోకుండా టీమిండియాను గెలిపించాకే జెమీమా సెలబ్రేషన్స్ చేసుకుందంటేనే ఎంత బాగా ఆడిందో అర్థం చేసుకోవచ్చు. Harmanpreet Kaur కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించింది. కాగా ఆదివారం జరిగే ఫైనల్ పోర్లో సౌత్ ఆఫ్రికాతో భారత అమ్మాయిలు తలపడనున్నారు. ఈ రెండిట్లో ఏ జట్టు గెలిచినా ఈసారి కొత్త ఛాంపియన్ అవతరిస్తుంది. మ్యాచ్లో టాస్ గెలిచిన ఆస్ట్రేలియా ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వందల ముప్పై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసి ఆల్అవుట్ అయింది. ఆసీస్ ఓపెనర్ లీచ్ఫీల్డ్ సెంచరీతో చెలరేగింది. పదిహేడు ఫోర్లు మూడు సిక్స్లతో తొంభై మూడు బంతుల్లో నూట పంతొమ్మిది పరుగులు చేసింది. ఎల్లిస్ పెర్రీ డెబ్బై ఏడు, అష్లిన్ గార్డ్నర్ అరవై మూడు పరుగులు చేసి హాఫ్ సెంచరీలతో రాణించారు. బేత్ మూనీ ఇరవై నాలుగు, కిమ్ గార్త్ పదిహేడు, తాహిలా మెగ్రాత్ పన్నెండు పరుగులు చేశారు. భారత బౌలర్లలో శ్రీచరణి, దీప్తి శర్మ రెండేసి వికెట్లు పడగొట్టారు. క్రాంతి గౌడ్, అమన్జోత్ కౌర్, రాధా యాదవ్ తల వికెట్ తీశారు. టార్గెట్ భారీగా ఉండడంతో భారత్ గెలుపు అసాధ్యమేమో అనుకున్నారంతా. దీనికి తోడు మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల కొండంత లక్ష్య ఛేదనలో తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో యాభై తొమ్మిది పరుగులకే భారత జట్టు ఓపెనర్ల వికెట్లు కోల్పోయింది. రీ ఎంట్రీలో పది పరుగులు మాత్రమే చేసిన షఫాలి వర్మ తీవ్రంగా నిరాశపరిచింది. స్మృతి మంధాన కూడా ఇరవై నాలుగు బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు చేసి అవుట్ అయింది. ఇలాంటి సమయంలో one down batter Jemimah Rodrigues, captain Harmanpreet Kaur కలిసి జట్టును ఆదుకున్నారు. వీరిద్దరు కలిసి మూడో వికెట్కు భారీ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. మొదట నిదానంగా ఆడిన వీరిద్దరూ క్రీజులు కుదురుకున్నాక వేగం పెంచారు. ఈ క్రమంలోనే ఇద్దరు హాఫ్ సెంచరీలు కూడా పూర్తి చేసుకున్నారు. వన్డేలో Harmanpreet Kaur ఇరవై రెండవ హాఫ్ సెంచరీ చేసింది. హాఫ్ సెంచరీ చేశాక Harmanpreet Kaur రెచ్చిపోయి బ్యాటింగ్ చేసింది. భారీ షాట్లతో ఆస్ట్రేలియా బౌలర్లపై విరుచుకుపడింది. ఇద్దరు కలిసి టీమిండియా స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. వీలు చిక్కినప్పుడల్లా బౌండరీలు బాదుతూ సింగిల్స్ తీస్తూ స్ట్రైక్ రొటేట్ చేశారు. రన్ రేట్ ఆరుకు తగ్గకుండా చూసుకున్నారు. జట్టు స్కోర్ రెండు వందలు దాటింది. అయితే జెమీమా హర్మన్ భారీ భాగస్వామ్యాన్ని ముప్పై ఆరు ఓవర్ల అన్నాబెల్ విడదీసింది. పది ఫోర్లు రెండు సిక్స్లతో ఎనభై ఎనిమిది బంతుల్లో ఎనభై తొమ్మిది పరుగులు చేసిన Harmanpreet Kaur భారీ షాట్కు ప్రయత్నించి గార్డినర్కు క్యాచ్ అవుట్ అయింది. దీంతో రెండు వందల ఇరవై ఆరు పరుగుల వద్ద భారత జట్టు మూడో వికెట్ కోల్పోయింది. కాగా జెమిమా, హర్మన్ కలిసి మూడో వికెట్కు నూట యాభై ఆరు బంతుల్లోనే నూట అరవై ఏడు పరుగులు జోడించారు. ఆ తర్వాత దీప్తి శర్మతో కలిసి నాలుగో వికెట్కు జెమిమా ముప్పై ఎనిమిది పరుగులు జోడించింది. క్రీజులోకి వచ్చినప్పటి నుంచి దీప్తి దాటి ఆడింది. కానీ నలభై ఒకటో ఓవర్లో లేని పరుగుకు ప్రయత్నించి రన్అట్ అయింది. మూడు ఫోర్లతో పదిహేడు బంతుల్లో ఇరవై నాలుగు పరుగులు చేసింది దీప్తి. అనంతరం రిచా ఘోష్తో కలిసి ఇన్నింగ్స్ను ముందుకు తీసుకెళ్లిన జెమిమా జట్టు స్కోర్ను మూడు వందలు దాటించింది. ఈ క్రమంలోనే పది ఫోర్లతో నూట పదిహేను బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకుంది. వన్డేల్లో జెమిమాకు ఇది మూడో సెంచరీ. రిచా ఘోష్ కూడా ఆరంభం నుంచే దాటి ఆడింది. దీప్తి, రిచాకు జెమిమా స్ట్రైక్ బాగా రొటేట్ చేసింది. దీంతో టీమిండియాకు లక్ష్యాన్ని చేరుకోవడానికి అవసరమైన పరుగులు ఈజీగా వచ్చాయి. అయితే ఇక టీమిండియా గెలుపు ఖాయమనుకున్న సమయంలో ఆఫ్ సైడ్లో కిమ్ గార్త్కు క్యాచ్ ఇచ్చి నలభై ఆరు ఓవర్లో రిచా ఘోష్ అవుట్ అయింది. కానీ రెండు ఫోర్లు రెండు సిక్స్లతో పదహారు బంతుల్లోనూ ఇరవై ఆరు పరుగులు చేసింది రిచా. దీంతో మూడు వందల పది పరుగులకు టీమిండియా సగం వికెట్ కోల్పోయింది. టీమిండియా విజయానికి కావాల్సిన మిగతా ఇరవై తొమ్మిది పరుగులను జెమిమా, అమన్ జ్యోత్ కౌర్ ఈజీగా సాధించారు. దీంతో నలభై ఎనిమిది పాయింట్ మూడు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించిన భారత జట్టు ఆస్ట్రేలియాపై ఐదు వికెట్ల తేడాతో గెలిచింది. పద్నాలుగు ఫోర్లతో నూట ముప్పై నాలుగు బంతుల్లో నూట ఇరవై ఏడు పరుగులు చేసిన Jemimah Rodrigues అజేయంగా నిలిచింది. కాగా ఎనభై రెండు పరుగుల వద్ద ఉండగా సెంచరీ చేశాక జెమిమా ఇచ్చిన క్యాచ్ను ఆస్ట్రేలియా ఫీల్డర్లు వదిలేయడానికి కూడా భారత్కు కలిసి వచ్చింది. రెండు ఫోర్లతో ఎనిమిది బంతుల్లో పదిహేను పరుగులు చేసిన అమన్ జ్యోత్ కౌర్ కూడా నాట్అవుట్గా నిలిచింది. జెమిమా రోడ్రిగ్స్కు ప్లేయర్ ఆఫ్ the match దక్కింది. ఆస్ట్రేలియా బౌలర్లు అన్నాబెల్, కిమ్ గార్త్ రెండేసి వికెట్ తీశారు. కాగా ఇదే వేదికపై ఆదివారం సౌత్ ఆఫ్రికాతో జరిగే ఫైనల్లో కూడా మన అమ్మాయిలు ఇలాగే మంచి ప్రదర్శన చేసి తొలిసారి ప్రపంచ కప్ టైటిల్ గెలవాలని కోరుకుందాం. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.